Hello friends, welcome to my channel. ఈరోజు నేను జీడిపప్పు పాకం చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం నేను ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు నేను గుండు పప్పు తీసుకున్నాను, గుండు జీడిపప్పు. అలాగే ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లం తీసుకున్నానండి. బెల్లం కరిగించుతాము. అలాగే జీడిపప్పు నేను డీప్ ఫ్రై చేసుకుందాము. మనం వీలైతే నెయ్యిలో వేయించుకోవచ్చు, లేదంటే ఆయిల్లో అయినా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టండి. మరీ మాడిపోకుండా మామూలుగా వేయించుకుందాము. ఇదిగోండి, నేను తీసుకున్న హాఫ్ కేజీ జీడిపప్పు గుండు పప్పు అనమాట. ఇది చక్కగా దోరగా వేయించి పెట్టుకున్నాను నేను. అలాగే బెల్లము త్రీ ఫిఫ్టీ, అర కేజీ జీడిపప్పుకి గుండు పప్పుకి ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అయితే సరిపోతుంది. దాన్ని కరిగించుకుందాం ముందుగా. చూడండి, బెల్లం అంతాను శుభ్రంగా కరిగిపోయింది. త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం వేసాను. హాఫ్ కేజీ కాజుకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం, త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అనమాట. అంటే కేజీకి ముప్పావు కేజీ బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు కరిగించాం కదా, ఇది నలకలు లేకుండా వడపోసుకుందాం. ముందుగా ఒక స్ట్రైనర్తో వడపోసుకుందాం, ఎందుకంటే నలకలు ఉంటాయి అడుగున, అవి లేకుండా ఉండటం కోసం కంప్లీట్గా వడపోసుకుందాం. చూడండి, వడకట్టేసాం కదా. ఇప్పుడు దీన్ని మనం బాగా ఉండపాకం వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఇది బాయిల్ చేయనండి, బాగాను దగ్గరికి వస్తుంది. అప్పుడు మనం ఉండపాకం ఎలా ఉంటుందో చూద్దాము. ఇలాగ మనం ఒక ట్రే తీసుకుందామండి. ట్రేకి కాస్త గీ వేసి గ్రీస్ చేసుకుందాము, ఎందుకంటే పాకం దీనిలో పోద్దాం మనం. కానీ అడుగును కొంచెం నెయ్యి రాసి బ్రష్తో గ్రీస్ చేసి పెట్టేసుకుందాం. ఈ పాకం రెడీ అయ్యేలాగా మనం ఇది రెడీ చేసి పెట్టుకుందాం. చూడండి, మన పాకం బాగా కుక్ అవుతుంది.
మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి బాగా. ఈ మధ్య మధ్యలో కొంచెం వాటర్ పెట్టుకొని అయిందో లేదో మనం చూసుకోవాలన్నమాట. కొంచెం ఇది వేస్తే నీళ్ళలో వేస్తే దగ్గరగా చక్కగా ఉండలాగా రావాలన్నమాట. ఇది చూడండి అవ్వలేదు ఇంకాను, ఇలా ఉండకూడదు. ఉండలాగా వచ్చి మన చేతికి వచ్చేయాలన్నమాట, చిన్న బాల్ లాగా. అప్పుడు అయిపోయినట్టు, రెడీ అయిపోయినట్టు పాకం. తర్వాత జీడిపప్పు నేను వేయించి పెట్టుకున్నాను కదండి, హాఫ్ కేజీ జీడిపప్పు ఇది. ఇది మనం ఎలా అయినా వేయించుకోవచ్చండి, వితౌట్ ఆయిల్ లేకపోతే విత్ ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే కొంచెం నెయ్యి వేసేసి మనం లైట్గా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఉత్తనే డ్రై ఫ్రై కూడా చేసుకోవచ్చు. దీన్ని ఆప్షన్స్ ఉన్నాయి, మనం ఎలా కావాలంటే మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. నెయ్యిలో వేసుకుని కొంచెం వేపుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇలా చూడండి, మన పాకం రెడీ అయిపోయింది, ఉండలాగా వస్తుంది చూడండి. ఇలా మనం చేత్తో ఇలా పట్టుకుంటే మళ్ళీ ఉండలాగా వస్తుంది ఇది చక్కగా. ఇప్పుడు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం దీనిలో ఈ పాకంలో కాస్త ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలక పొడి, అలాగే చిటికెడు సోడా అండి, వంట సోడా కొద్దిగా, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఘీ వేసుకుందాము. ఒకసారి తిప్పి దీనిలో మనం మనం వేయించి పెట్టుకుని ఉంచుకున్నటువంటి జీడిపప్పు కూడా వేసి కలిపేద్దాం. మీకు కావాలంటే దీనిలో కలర్ కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి, ఎల్లో కలరు లిటిల్ చిన్నది, మీ ఆప్షన్ ఇది, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, నేను వేయలేదు. ఇప్పుడు మనం జీడిపప్పు వేసేసి స్టవ్ ఆపేసేయండి. దీన్ని బాగా తిప్పి వేడి వేడి మీద ఉండగానే మనం ప్లేట్లోకి మనం గ్రీస్ చేసి పెట్టుకున్నాం కదా, దానిలోకి వేసుకుందాం. చూడండి, నేను ఈ ట్రేలోకి వేసేసాను. ఇది చక్కగా వేడి మీద ఉండగానే కొంచెం చక్కగా సమంగా అయ్యేటట్టుగా సర్దుకోవాలన్నమాట. మళ్ళీ చల్లారిపోతే దగ్గర అయిపోతుంది, విడిపోతుంది అంతాను. గరిటతో అలా అలా సర్దేసుకుంటే చక్కగా మన అచ్చు, జీడిపప్పు అచ్చు రెడీ అయిపోతుంది. జీడిపప్పు చిక్కీ, జీడిపప్పు పాకు, జీడిపప్పు అచ్చు అంటారు దీన్ని. ఓకే, కొద్దిగా చల్ల వేడిగా ఉండగానే మనం ముక్కలు కట్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. చూడండి, మన పాకం రెడీ అయిపోయింది. మనం కావాలంటే వేడి మీదనే లైట్గా కట్ చేసి పెట్టుకోండి. మార్క్ చేసి ఉంచుకుంటే మనం పైకి తీసిన తర్వాత తుంచుకోవటానికి వీలుగా ఉంటుంది అనమాట. లేకపోతే అంటే అన్ఈవెన్గా వస్తాయి ముక్కలు. కొంచెం బాగా రావటం కోసం తప్పితే ఏం లేదు ఇది. ఎందుకంటే ఒక అరగంట పాటు చల్లారనిద్దాం దీన్ని, అప్పుడు చూద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, మన జీడిపప్పు పాకం రెడీ అయిపోయింది. చక్కగా మనం ముందే ముక్కలు సెట్ చేసుకున్నాం కదా, కట్ చేసాము చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని మనం గ్లాస్ జార్లో, ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఈజీగా మనం స్వీట్ షాప్లో లాగా ఉన్న స్వీట్ మనకు రెడీ అయింది. చూసారు కదండి, అంత ఈజీగా చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.